పసిడి ధరలు బంగారం ప్రియులకు మరోసారి షాక్ ఇచ్చాయి. మంగళవారం మార్కెట్లో ధరలు నింగిని తాకాయి. అమెరికా ఆర్థిక పరిస్థితి బలహీనంగా మారడం, డాలర్ విలువ పెరగడంతో పెట్టుబడిదారులు బంగారాన్ని మాత్రమే సురక్షితమైన పెట్టుబడిగా చూస్తున్నారు. దీంతో డిమాండ్ పెరిగి ధరలు ఒక్కసారిగా పెరిగాయి. ఫెడరల్ రిజర్వ్ తదుపరి సమావేశంలో వడ్డీ రేటు తగ్గుతుందనే అంచనాలు కూడా బంగారం ధరల పెరుగుదలకు మద్దతు ఇస్తున్నాయని హెచ్ఎఫ్డిసి సెక్యూరిటీస్ కమోడిటీస్ నిపుణుడు సౌమిల్ గాంధీ చెబుతున్నారు. నవంబర్ 11 మంగళవారం దేశంలో బంగారం ధరలు పరిశీలిస్తే 24 క్యారెట్ల గ్రాము గోల్డ్ ధర రూ. 246 పెరిగి 12,628 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 225 పెరిగి 11,575 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 18 క్యారెట్ల బంగారం ధర రూ. 184 పెరిగి 9,471 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 100 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 24,600 పెరిగి 12,62,800 వద్ద, అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు 22,500 పెరిగి 11,57,500 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు రూ. 18,400 పెరిగి 9,47,100 వద్ద ట్రేడ్ అవుతుంది. హైదరాబాద్ నగరంలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర రూ. 2,460 పెరిగి 1,26,280 వద్ద ఉంది. అలాగే విజయవాడలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర రూ. 2,460 పెరిగి 1,26,280 వద్ద యథావిధిగా ట్రేడ్ అవుతోంది. వెండి ధరలు కూడా నిన్నటితో పోల్చితే ఈరోజు పెరిగాయి. నిన్న గ్రాము రూ. 169 ఉండగా నేడు రూపాయి పెరిగి 170 వద్దకు చేరుకుంది. అలాగే నిన్న కేజీ 1,69,000 ఉండగా నేడు కేజీ 1,70,000కు చేరుకుంది.